Hi hello welcome to Sreeja vlogs అండి. ఈరోజు నా ఎపిసోడ్లో జ్యువెలరీ కలెక్షన్ చూపించబోతున్నాను. ముందుగా దసరా ఇక పండుగలు అయితే వచ్చేస్తుంది కదా, సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అందుకే నా జ్యువెలరీ కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. ఇంతకుముందు నా ఛానల్లో అయితే ఓన్లీ డివోషనల్ మాత్రమే వచ్చేది. ఇకపై కూడా వీడియో వ్లాగ్స్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఇంతకుముందు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇకపై కూడా అలాగే సపోర్ట్ చేయండి. సో నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో నా జ్యువెలరీ అయితే నేను నా పెళ్ళి కోసం అని తీసుకున్నాను. సో జ్యువెలరీ అయితే చూపిస్తాను, చూసేయండి. సో నేను ఒక్కొక్కటి అయితే చూపించేస్తాను, మీరైతే చూడండి. ఫస్ట్ ఇదైతే లాంగ్ చైన్ అండి. ఎక్కడన్నా ఫంక్షన్స్ కానీ ఎక్కడన్నా చాలా సింపుల్గా పట్టు శారీస్ మీదకైతే చాలా బాగుంటాయి ఇవి. అసలుకి చెప్పబడినా మీరే చూడండి కావాలంటే. అండ్ ఇదైతే చాలా less weight plus gold model అండి. ఇది చూడడానికి అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది, కానీ ఇది డూప్లికేటే. బట్ ఇది వేసుకున్నప్పుడు చాలా లుక్ వస్తుంది. ఇది కూడా ఒకసారి అయితే వేసుకొని చూపించేస్తున్నాను చూడండి, అచ్చం గోల్డ్ లుక్కే. ఇది సెట్ అన్నాను కదా, సెట్లో అయితే కమ్మలు అయితే ఇచ్చారు. దీన్ని కమ్మలు అనడానికంటే బుట్టలు అనడం బెటరు, ఎందుకంటే నాకు బుట్టలు అంటే చాలా ఇష్టం అండి. వెతికి వెతికి తీసుకున్నాను బుట్టలు ఉండేదే కావాలనేసి నా పెళ్ళి కోసం. నాకు దొరకలేదు, కానీ లాస్ట్ మినిట్లో అయితే దొరికింది. దీన్ని చాలామంది జుమ్కీలు అంటారు, బుట్టలు అంటారు, కమ్మలు అని కూడా అంటారు. బట్ ఏమంటారో మీరైతే కామెంట్లో తెలపండి, మీ సైడ్ ఏమంటారో అని. చూసారు కదండి, ఇది వేసుకుంటేనే మన మొహం ఎంత కలగా ఉందో. అసలు ఇది ఒక పట్టు చీర కట్టుకొని వేసుకుంటే ఈ ఒక షార్ట్ చైన్ ఇంకా ఆ బుట్టలు పెట్టుకుంటే అయితే గ్రాండ్ లుక్, అసలు బ్రైడల్గా కనిపిస్తాం మనము. ఇవి ఒకటే చాలు. మీలో ఎంతమందికి ఈ కమ్మలు అదే బుట్టలు అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నేను యాక్చువల్గా పెళ్ళికని అయితే తీసుకున్నాను, బట్ పెళ్ళికి ఇంకో సెట్ అయితే చూశాను. అది గ్రీన్ బీడ్స్తో జ్యువెలరీ వచ్చి ఉంటుంది. బట్ నేను మీకు అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను మీకు చూపిస్తాను. ఇవైతే నా నలుగువి. ఇది నమ్ముతారో లేదో, ఇదైతే చాలా లెస్ వెయిట్ ప్లస్ కాస్ట్ కూడా తక్కువేనండి. నేను తీసుకున్నదైతే ఈ సెట్ మొత్తం సెవెన్ హండ్రెడ్కే నాకు పడింది. ఇదైతే నేను చెన్నైలో తీసుకున్నాను అని చెప్పాను కదా. సో నేనైతే ఇప్పుడు మొత్తం జ్యువెలరీ చూపిస్తాను చూడండి. నేను చెప్పినట్టుగా peacock with pink and green beads అయితే వచ్చున్నాయి. దీంట్లో అయితే ఒక షార్ట్ చైన్ ఇంకా లాంగ్ చైన్, ఇక దాంతోపాటు వడ్డానం అయితే ఇచ్చారు. చూడండి, నేను చూపిస్తాను మీకు ఒక్కొక్కటిగా. ఇదైతే జడబిళ్ళలండి, చాలా వచ్చింది. అదైతే చేతికి కట్టుకుంటారు కదా అదండి. సో వడ్డానం అయితే చెప్పాను కదండి, అదైతే వడ్డానము చూడండి. సెట్ అయితే మొత్తం ఇది. సో ఇంకా నా ఛానల్ని సపోర్ట్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో నా జ్యువెలరీ కలెక్షన్ అయితే చూశారు కదా, ఇంకొక జ్యువెలరీ కలెక్షన్తో అయితే మీ ముందరికి వస్తాను. అంత లోపల నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరికీ happy Dasara and happy Diwali అడ్వాన్స్గా చెప్పేస్తున్నాను.
సో ఇవాల్టి నా ఎపిసోడ్ అయితే ఇది. జ్యువెలరీ కలెక్షన్ చూశారు కదా, ఎలా ఉందని కామెంట్లో అయితే చెప్పండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయని వాళ్ళు తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. Bye bye.